హాయ్ అండి, ఈ వీడియోలో ఈ ముతంజన్ స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వన్ గ్లాస్ రైస్ తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి రైస్ని. ఇందులో వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం మంచిగా. దీన్ని రైస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా ఆవిరి అంతా లాగేదాకా ఉంచుకోవాలి రైస్ని. కళాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని హీట్ ఎక్కాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇందులో నేను జీడిపప్పు, కిస్మిస్, బాదాం పప్పు వేసుకున్న. బెల్లం వన్ కప్పు తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కొంచెం అలా వేగాక ఒక్క కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ సరిపోతుంది. బెల్లం కరిగే అన్ని వాటరే సరిపోతాయి, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇప్పుడు ఈ పాకాన్ని రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. కొంతమంది షుగర్ కూడా వాడతారు, నేనైతే బెల్లం వేసాను. బెల్లం వేయడం వల్ల చాలా హెల్తీ కూడా, నెయ్యి, బెల్లం, డ్రై ఫ్రూట్స్ కాబట్టి. ముతంజన్ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ప్లేట్లే తీసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మేము.